నెల్లూరు సిటీ నియోజకవర్గ టీడీపీ మినీ మహానాడుకు విశేష స్పందన. నెల్లూరు నగరంలోని నలుమూలల నుంచి టీడీపీ మినీ మహానాడుకు కార్యకర్తలు, నాయకులు, అభిమానులు తరలివచ్చారు. పసుపుమయంగా మారిన మినీ మహానాడు ప్రాంగణం తెలుగు తమ్ముళ్లతో నూతన జోష్ వచ్చింది. పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి మంత్రి నారాయణ పూలమాలలు వేసి నివాళులర్పించారు.
తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. గలగలా గోదారి కదలిపో.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా దీన్ని చాలా సంతోషిస్తున్నారు, గర్వపడుతున్నారు కూడా మేడం. Thank you.
SK Zameer గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అన్ని డివిజన్ల అధ్యక్షులను అందరినీ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
వర్యులు పొంగూరు నారాయణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి chandrababu naidu గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
వర్ధిల్లాలి.
అందరికీ 2014-19లో నేను ఎక్కడ కంటెస్ట్ చేయలే. అప్పుడు ఒక కాన్స్టిట్యున్సీకి కానీ ఒక పార్లమెంట్కి కానీ బాధ్యుని కాదు, రాష్ట్రానికి మంత్రిని. అయినా నెల్లూరులో పుట్టి పెరిగినందుకు నెల్లూరు గడ్డకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రి గారిని అడిగి 5,225 కోట్లు తీసుకొచ్చి ఎండ్ టు ఎండ్ రోడ్స్ కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ కావచ్చు, పార్కులు కావచ్చు, ఎన్టీఆర్ సుజల కావచ్చు, అనేక కార్యక్రమాలు స్టార్ట్ చేశాం. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఒకటి ప్రభుత్వము ప్రజలకు సేవ చేయటం, రెండోది కార్యకర్తలు.
ప్రభుత్వం ప్రజ సేవ చేయటం అంటే ప్రభుత్వం ఉంది కాబట్టి అనేక పనులు మనం చేయగలం. నేను అతి అతి పేద కుటుంబం నుంచి వచ్చిన వాడిని, మీకు అందరికీ తెలియదు, కొందరికే తెలిసి ఉంటుంది. మీరన్నా రేకులలో బిల్డింగ్లో ఉన్నాను. నేను పుట్టి పెరిగింది ఒక తాటాక గుడిసెలో. అలా ఈరోజు నెల్లూరులో హరనాథపురంలో ఒక తాటాక గుడిసెలో నుంచి మీకు ఎన్నోసార్లు చెప్పా, మా నాన్నగారు చదివింది 8th class, ఆయన bus conductor, private bus conductor, RTC కాదు. మా అమ్మగారు ఏలుముద్ర చెప్పాను ఎన్నోసార్లు. అక్కడి నుంచి వచ్చాను కాబట్టి నాకు బాధలన్నీ తెలుసు కాబట్టి ముఖ్యమంత్రి గారు ఇల్లు కట్టమంటే పేదలకి టిడ్కో హౌసెస్ తీసుకొచ్చా, అన్నా క్యాంటీన్స్ చేయమంటే చక్కటి అన్నా క్యాంటీన్స్ చేశా. ఈరోజు నెల్లూరులోని 54 స్కూల్స్ కూడా బ్రహ్మాండంగా టేకప్ చేస్తాం మీ అందరి సహకారంతో. నెల్లూరు ఆ యొక్క విఆర్ఐ స్కూల్లో ఏదైతే ఎలక్షన్స్ ముందు ప్రామిస్ చేశానో ఒక 2000 మంది పేదలు నిరుపేదలు చదివిస్తామని చెప్పానో వాళ్ళకి ఈ 1000 మందికి చేస్తాం. సమాజంలో మనం కొంతవరకు ఉండాం, మనకంటే ఇంకా పేదలు నిరుపేదలు ఉండాలి. నేను చూశాను నా కళ్ళతో. అందుకే ఎలక్షన్లో నేను అనౌన్స్ చేసింది ఒక చక్కటి స్కూలు, పేదల నిరుపేదలకి భారతదేశంలో ఎక్కడా లేని స్కూలు చేయాలనే ఉద్దేశంతో కంకణం కట్టుకుని.